అందరికీ వందనాలు. నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే కీర్తనలు ఒకటి ఒకటి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చో కూర్చున్న చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాని దానిని ధ్యానించువాడు ధన్యుడు. అందరికీ వందనాలు. ఇప్పుడు మనం ఒక పాట పాడుకుందాం. యోనా పారిపోయనే పోయనే పోయనే, నినువే పొమ్మన్నాడే దేవుడు, యోనాను పొమ్మన్నాడే. నినువే వెళ్ళక తర్షీషు వెళ్ళాడే, నినువే వెళ్ళక తర్షీషు వెళ్ళాడే, లోకమంతా వెళ్ళిపోయాడే యోనా మాట వినకపోయాడే, గొడలో నిద్రపోయాడే యోనా గొడలో నిద్రపోయాడే. తుఫాను పంపెను యోనాను మింగెను, పెద్ద చేప మింగెను, యోనా యోనా మనసు మారెను, యోనా పారిపోయెనే పోయనే పోయనే, యోనా పారిపోయెనే పోయెనే పోయెనే. హల్లెలూయా. అందరికీ వందనాలు. నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే మత్తయి ఐదో అధ్యాయము మూడో వచనము. ఆత్మ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమునకు స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తించబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపడు పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. వందనాలు. నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే ప్రకటన ఇరవై రెండు పదకొండు. అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయునిమ్ము, అపవిత్రుడు ఇంకను అపవిత్రుడుగానే యుండునిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే యుండునిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే యుండునిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వా ప్రతి వానికి ఇచ్చుటకు జీతము నేను సిద్ధపరిచి సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే గలతీలకు ఐదో ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనము. అయితే ఆత్మఫలాలేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.